హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉండే sweet corn vadalu చేసి చూపిస్తాను. ఈ సీజన్లో స్వీట్ కార్న్ మనకి ఎక్కువగా వస్తాయి కాబట్టి ఈవినింగ్ స్నాక్స్గా ఒక పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినొచ్చు. తినడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా త్వరగా కూడా అయిపోతాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక పెద్ద సైజు స్వీట్ కార్న్ తీసుకున్నాను. తీసుకుని మొత్తం గింజలన్నింటినీ కూడా వలిచేసాను అనమాట. గింజల్ని ఇలా వలిచేసుకోవచ్చు, లేదంటే చాక్తో కూడా కట్ చేసేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఇలా వలిచిన గింజల్లో ముప్పావంతు గింజల్ని ముందుగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుచగా కాకుండా కచ్చపచ్చగా చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా అయిపోతే వాటరీగా వచ్చేసి వడలకి అంత సెట్ అవ్వదు. చూసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన కార్న్ని ఇలా ఒక బౌల్లో వేసేసి మిగిలిన పావంతు కార్న్ గింజల్ని కూడా అందులో వేసేయండి. ఇప్పుడు ఇందులో తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, 2 స్పూన్ల బియ్యపిండి, 1.5 స్పూన్ల శనగపిండి, అలానే అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువగా వేసుకోండి. అందులో చిటికెడు ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర, అర స్పూన్ గరం మసాలా పొడి వేసి అన్నీ బాగా కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కలుపుకోకండి, ఇందులో నీళ్ళు అవసరం ఉండదు కాబట్టి కార్న్ ముద్ద కొంచెం వాటరీగా అనిపిస్తే అందులో కొద్దిగా కార్న్ ఫ్లోరు లేదంటే కొద్దిగా బియ్యం పిండి వేసి కలుపుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక అందులో కొద్దిగా తురిమిన కరివేపాకు ఆకుల్ని ఇంకా కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. కలుపుకున్నప్పుడు చూసుకోండి, కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా అయితే ఉండాలి. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలాగే ఉండాలన్నమాట. మరీ ఎక్కువ పలుచగా అయితే చేసేసుకోకండి, అప్పుడే వడలు అనేవి బాగా వస్తాయి. వడలకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. గట్టిగా ఉంటే వడలు కూడా గట్టిగానే వస్తాయి, అంత బాగోవు తినడానికి. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా మీకు నచ్చిన సైజులో వడలను చేసి వేసుకోండి. నేను ఈ మీడియం సైజులో అయితే వేస్తున్నాను. వడలు ఇలా ఒక్కొక్కటిగా మాత్రమే వేసుకోండి.
వడలన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత వెంటనే అయితే కలపద్దు, ఒక నిమిషం తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుతూ వేయించుకోవాలి. వెంటనే తిప్పేస్తే మాత్రం వడలు అనేటివి విరిగిపోతాయి కాబట్టి ఇలా ఒక్కొక్కటిగానే తిప్పుకోండి, సరిపోతుంది. ఈ వడలు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, సో తినడానికి అందుకే అంత బాగుంటాయి అన్నమాట. సో ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు రెండు వైపులా 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించి తీసేసుకుంటే సరిపోతుంది. మీకు స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది, అలా అని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్తో చేసుకోగలిగే బెస్ట్ ఈవినింగ్ స్నాక్ అనమాట. మీరు కూడా ఒకసారి ఇలాగా స్వీట్ కార్న్తో వడలు అనేటివి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను ఆనియన్స్ అలానే టమాటా సాస్ తోటి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన వాటితో మీరు సర్వ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలా ఉట్టినే కూడా తినేయచ్చు. సో నేను ఆనియన్స్ గార్నిష్ చేశాను అనమాట. సో ఇదండి ఈరోజు స్వీట్ కార్న్ వడలు రెసిపీ. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వడలు అనేటివి మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.